హాయ్ అండి, welcome back to my channel V L family vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి నేను ఇంకా భోగి పిడకలు తీసుకుంటాను అనమాట అండి. మామూలు భోగి పిడకలు వేద్దాము అని అనుకున్నాను, కానీ కుదరలేదు. సో అందుకని ఇంకా నేను ఏం చేశానంటే ఇంటికి వచ్చారనమాట. పిల్లలు ఇద్దరుని భోగి పిడకలు అమ్ముతున్నారనమాట. వాళ్ళ పక్క ఊరు అనమాట అండి. వాళ్ళ అమ్మగారు వాళ్ళు అక్కడ పిడకలు వేసి పంపుతున్నారంట, బయట మార్కెట్లో కూడా అమ్ముతున్నారంట. కానీ ఇంటికి కూడా పంపించారండి. చూడండి వాళ్ళు ఎంత ఉన్నారు, ఎలా అమ్ముతున్నారు, ఎలా మార్కెటింగ్ చేస్తున్నారు తెలుసండి. ఆవు ఆవు పేడ తప్ప వాళ్ళ దగ్గర గేదె పేడ లేదంట. మేము అడిగాం, గేదె గొర్రె ఆవు పేడ గేదె పేడ అని అడిగాం. అడిగితే అబ్బాయి లేదండి ఆవు పేడ అని అన్నారు. ఏదైతేనండి అని వేసే అవకాశం లేదు, సో దొరుకుతున్నాయి కదా అలాగైనా తృప్తి పడదామని చెప్పేసి వేసాను అనమాట. ఆవు పేడ తెమ్మన్నాను వేద్దామని, కానీ ఏ లేదనమాట. భలే సరదాగా భలే ఇంటెలిజెంట్ గా ఉన్నారండి పిల్లలైతే. ఇంకా ఇక్కడ మా సుశాంత్ వచ్చేసి కుస్తీలు పడుతున్నాడు అనమాట. ఈ రోజు వచ్చేసి వాడికి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అనమాట స్కూల్లో. మన గేమ్స్ ఆడారు కదా శాక్ శాక్ రేస్ లో, వాడు ప్రైజ్ వస్తుందని చెప్పేసి అని అన్నాడు. చూద్దామని చెప్పేసి అనుకున్నానంటే అది నిజమో కాదో తెలియదు కదా. సో ఆయన రమ్మని అన్నాడు అని మధ్య ఆఫ్టర్నూన్ నుంచి అనమాట అండి స్కూల్. సో ఇంకా మేమేంటంటే ఇంకా మార్నింగ్ ఇంకా అన్ని చేసేసుకుంటే నాకు వచ్చి హెల్ప్ చేస్తున్నాడు అనమాట మా సుశాంత్. ఇంకా మాప్ పెట్టేసి అన్ని కూడా హెల్ప్ చేస్తున్నాడు అనమాట. క్యూట్ క్యూట్ గాని చిన్న చిన్న పనులు చేస్తున్నాడు. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా తర్వాత వచ్చేసి వాడు స్నాక్స్ బాక్స్ శుభ్రం చేసేసుకున్నాడు. అంటే నాకు నాకు బాగాలేదు సుశాంత్ అన్ని నువ్వు చేసుకో అమ్మా అని అన్నాను. మామూలుగా అన్నానండి, బాగానే ఉంది. కానీ వాడు అంత అలా చేసుకున్నాడు అనమాట. నాకు చాలా బాగా నచ్చింది వాడు చేయడం.
నేనేంటంటే
మా సుశాంత్కి కొంచెం ఇలాంటి పిల్లలకి అలవాటు చేయాలి కదండి. నేను ఆడే నేను ఏదో వీడియో తీస్తున్నాను వాడు చేయడం కాదు, వాడు చేస్తుంటే నేను వీడియో తీస్తున్నాను అనమాట. వాడు చిన్న చిన్న పనులు బాగానే చేస్తాడు, కానీ పేచీ పెట్టి ఏదైనా తిక్క వచ్చిందంటే ఉత్తి దానికే పేచీ పెడతాడు. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంక నేను ఏదో చేస్తున్నాడు కదా అని చెప్పేసి చేస్తున్నాను అనమాట. వాడికి తెలియదు ఎందుకు సైలెంట్ గా తీసినట్టు తీస్తున్నాను అనమాట. వీడియో తీస్తున్నాను తెలియదు, ఫోన్ చేతిలో పట్టుకున్నాను అని అనుకున్నాడు. సర్లే అని చెప్పేసి క్యూట్ గా చేస్తున్నాడు అని ఇంకా నేను అలా అయిపోయింది అనమాట. ఇంకా అలాగా గేమ్స్ గురించి అమ్మ అలాగా ఇలాగని చెప్పేసి చాలా కథలు చెప్పాడు అనమాట. డ్రాగన్ ఫ్రూట్ తీసుకున్నాను, వాడికి ఇష్టం అనమాట. సో డ్రాగన్ ఫ్రూట్ కట్ చేసుకుని అన్ని స్నాక్స్ వేసుకుని దగ్గరుండి ఏదో నిజంగా ఏదో ముందు నుంచి బాగా చేసుకునే వాళ్ళగా అన్ని జాగ్రత్తగా అన్ని సర్దుతున్నాడు అనమాట. అంత జాగ్రత్తగా ఉంటే బాగా అనిపిస్తుంది కదా పిల్లలు ఎలాగైనా. ఇంకా వాడు వాడు స్నాక్స్ బాక్స్ పెట్టేసుకుని వాటర్ బాటిల్ పెట్టేసుకుని ఇంకా రెడీ అయిపోయారు అనమాట. ఇంకా చూడాలి. తర్వాత గ్రేప్స్ తీసుకున్నాను. ఈ సీజన్లో అప్పుడే గ్రేప్స్ వచ్చాయన్నమాట. ఫస్ట్ సీజన్ గ్రేప్స్ కూడా వచ్చేసింది మా ఇంటికి. సో గ్రీన్ గ్రేప్స్ అనమాట, కిష్మిస్ అంటారు కదా అవి. సో ఇవి కూడా వాడికి చాలా ఇష్టం అనమాట. ఇంకా తీసుకున్నాను. కాకపోతే గ్రేప్స్ తో వచ్చింది ఏంటంటే టేస్ట్ బాగుంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కాకపోతే ఇవి బాగా పెస్టిసైడ్స్ మందులు ఎక్కువ కొడతారనమాట ఈ గ్రేప్స్ కే. సో నేనేంటంటే ప్రతిదీ కూడా నేను సాల్ట్ వాటర్ లో నానబెడతాను అనమాట అండి. కళ్ళుప్పు ఉంటది కదా, కళ్ళుప్పులో నానబెడతాను అనమాట. నాకు ఎంత సమయం కుదిరితే అంతసేపు అలా వదిలేస్తాను. కావాల్సినప్పుడల్లా కొన్ని కొన్ని తీస్తాను, కొంచెంసేపు అన్ని వదిలేసి ఇంకా తర్వాత కడిగేస్తాను అనమాట. వైట్ గా తయారుతుందండి. ఎందుకంటే టూ టూ త్రీ టైమ్స్ మామూలు నార్మల్ వాటర్ తో కడిగేస్తే సరిపోతుంది అనమాట. నాకైతే నేను అలాగే ముందు నుంచి నాకు అలవాటు. కళ్ళుప్పు ఒక కేజీ కొనుక్కున్నాను అనమాట సపరేట్ గా వీటి కోసం అని. ఇంకా ప్రతి దాంట్లో ఎక్కువ కళ్ళుప్పు అంటే ఇంకా శుభ్రం చేయడానికి గట్రా వాడుతూ ఉంటాను అనమాట. ఎందుకంటే ఈ రోజుల్లో అన్ని పురుగుల మందులు ఇయ్యే కదా, ఏది ఆరోగ్యం అండి, అన్ని అనారోగ్యాలే కదా, ఏం చెప్పలేం కదా.
సో ఒకసారి బుద్ధిమంతుడు దండం కూడా పెట్టేసుకుంటున్నాడు అనమాట. ఇంకా ఈరోజు ఇంకా సాటర్డే కదా, ఇంకా ఆయన ఇంకా పెట్టేసుకున్నాను అనమాట. పూజ చేసుకుని ఇంకా దండం పెట్టేసుకుంటున్నాడు అనమాట. games లో గిఫ్ట్ రావాలని అనుకుంటున్నాడంట. మరి ఇంకా ఏమన్నాడు తెలుసా, నాకు ఒక కారు కావాలి, నాకు ఒక బైక్ కావాలి ఇన్ని అడుగుతున్నాడంట. దేవుణ్ణి అడుగుతుంటే ఆ నేను ఏ నువ్వు ఏం కోరుకున్నావంటే నేను చెప్పను, నేను చెప్పనండి. ఏం కోరుకున్నావు చెప్పమ్మా అంటే, లేదు నేను చెప్పను, నేను మర్చిపోయాను అని చెప్పేసి నాటకాలు ఆడుతున్నాడు అనమాట. అడిగితే అప్పుడు అడుగుతున్నాడు, నేను నాకు ఆ నేను ప్రైజ్ రావాలని దేవుని కోరుకున్నాను, నాకు బైక్ కారు కూడా కావాలి అని చెప్పేసి అని అనుకున్నాడు అనమాట. ఇంకా పిల్లలందరూ నేను రెడీ అయిపోయి ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి కదా ఇంకా లంచ్ గట్రా అన్ని పెట్టేశాను. లంచ్ కాదండి, మా వాళ్ళు లంచ్ అక్కడే ప్రొవైడ్ చేస్తానని అన్నారు, మామూలుగా పెట్టి పంపించేసాము. ఇంకా టిఫిన్ ఇంకా స్నాక్స్ అండ్ వాటర్ బాటిల్ పెట్టామన్నమాట. వాటర్ బాటిల్ పెట్టేసి ఇంకా పంపిస్తాను అనమాట. వాళ్ళు హడావిడి చూడాలండి నిజంగా ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు అందరూ కూడా ప్రైజ్ తీసుకుని. మా సుశాంత్ ఏంటంటే యాజ్ యూజువల్ ఎప్పుడు ఇలాగే నేను లేట్ చేస్తానమాట. సో వాడికి ఇచ్చేసారండి ప్రైజ్. సో ఇంకా వాడికి ఏంటంటే స్కూల్ నుంచి అన్నారు మీకు వీడియో అండ్ ఫోటో ఇస్తామండి అని చెప్పేసి అని అన్నారు. అదేంటి ఆ ఫోటో. ఇంకా సుశాంత్ పాపం వాడు కుదురుండడు, అంత అంత పిల్లలు కదా, ఇంకా ఫుల్ ఆటలు అనమాట. టూ టైమ్స్ పడిపోయాడు. ఇంకా నేను ఏంటంటే అప్పట్లో నేను సెన్సిటివ్ గా ఉండకూడదని చెప్పేసి ప్రతి మధ్య నేను భయపడతలేదు వాడిని. ఇంకా భయపడకు భయపడితే మరి ఇంకా సున్నితంగా అయిపోతారని చెప్పేసి నేను ఇంకా వాడిని వదిలేస్తుంటే ఇంకొంచెం వాడే ఏడ్చి ఏడ్చి ఒక్కోసారి ఊరుకుంటున్నాడు అనమాట. మనం మనమే భయపడితే ఇంక వాళ్ళు ఇంకా భయపడతారనమాట. అగోండి దెబ్బలు తగిలించుకుని మాకు ఎలా పెట్టుకున్నాడు. ఇంకా నన్ను చూడొద్దని తోసేస్తున్నాడు అనమాట, నవ్వుతాడని చెప్పేసి. సుశాంత్ చూడు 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 అంటే నవ్వేస్తాడు, ఒంగుని నవ్వుతున్నాడు అనమాట. ఇంకా నాటకాలు ఆడతాడు, మామూలు నాటకాలు కాదు. ఇంకా అలా స్కూల్లో చాలా మంది వచ్చారండి, చాలా పేరెంట్స్ అందరూ కూడా వచ్చారన్నమాట. ఈ నైట్ టెన్ వరకు ఈ ప్రోగ్రామ్స్ జరుగుతాయంట. ఇంకా మాకు పేరెంట్స్ కి అందరికీ కూడా పిల్లలు కూడా డిన్నర్ నైట్ అక్కడే అనమాట. ఇంకా సో బిర్యానీ ఇంకా రైతా ఇవన్నీ అక్కడే ప్రొవైడ్ చేశారనమాట. మా సుశాంత్ అయితే బిర్యానీ అసలు ఎప్పుడు పెద్ద తిండు, అలాంటిది మా సుశాంత్ టూ డేస్ నుంచి అమ్మ స్కూల్లో నీ బిర్యానీ పెడుతున్నారు, నువ్వు డాడీ అన్నయ్య వచ్చేయండి స్కూల్లో బిర్యానీ పెడుతున్నారు అని అన్నాడు.
పిల్లలు వచ్చేసి స్టేట్ లెవెల్లో ఆడారనమాట అండి.
అలా
రన్నింగ్ రేస్లో, three kilometres race and hand ball ఇలాంటి games లోని స్టేట్ లెవెల్స్లో ఉన్నారనమాట. మా పిల్లలు కూడా games లోని బాగానే ఉన్నారు అండ్ చదువులో కూడా బాగున్నారండి నిజంగా. ఉమ్, ఇంకా మా యశ్వంత్ కూడా వాడికి కబడ్డీలోని అండ్ టూ games లో వచ్చాడనమాట. రన్నింగ్ రేస్లో అని అనుకుంటా, కబడ్డీలో వచ్చాడు. టూ మెడల్స్ వచ్చాయి అండ్ టూ సర్టిఫికెట్స్ వచ్చాయి అనమాట. నిజంగా ఎంత పిల్లలు ఆ స్టేజ్ ఎక్కి అలా ప్రైజ్ తీసుకుంటుంటే ఒక బాగా అనిపిస్తుంది కదా అన్న, గొప్పగా అనిపిస్తుంది నిజంగా. ఇంకా బాగా ఇంకా ఎన్నో గిఫ్ట్లు, ఎన్నో ప్రైజ్లు, ఎన్నో మెడల్స్ తీసుకోవాలి నిజంగా పిల్లలంటే. అంత బాగా చదువుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకేంటంటే చిన్న చిన్న పిల్లలు చూడండి, వాళ్ళు ఎంత క్యూట్ గా డాన్స్ చేస్తున్నారు అంటే నిజంగా ఎంత క్యూట్ గా చాలా బాగా చేస్తున్నారు అనమాట. నాకైతే నిజం నేను కదా మా కోసం ఏం కాదు కదా, ఎందుకు అంత కష్టపడిపోతున్నావు అని అంటారేమో, ఏదో పండగ కదా సరదాగా కుట్టుకుందాం, నన్ను అది ఎలా కుట్టానన్నది చూపిద్దామని. నా కత్తిరి అయితే ఇంక చచ్చిన చచ్చినోడు పీకు కూడా తెగదంటారు కదా, అలాగనమాట. చాలా కష్టంగా తెగుతుంది. ఇంకా ఫ్రాక్ వచ్చేసి ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది అనమాట. ఇది నా తర్వాత రోజు బ్లాగ్ అనమాట. అంటే ఇంకా స్కూల్ అన్ని ప్రోగ్రామ్స్ అన్ని అయిపోయింది కదా, కొంచెం లేట్గానే లేసాం. ఇంకా సండే అవడంతో కొంచెం అన్నీ ఇంకా తీసేసాను అనమాట. School school bag, shoes, tie, belt అన్నీ కూడా సుశాంత్ నేను తీసానమాట ఉతుకుదామని. సుశాంత్ అమ్మ నేను హెల్ప్ చేస్తాను, నాయి నేను ఉతుక్కుంటానని అన్నాడు. సరే అని చెప్పేసి ఉతకమని చెప్పేసి అని అన్నాను అనమాట. ఉతుకు ఉతు అన్ని శుభ్రం చేసుకున్నాడు. ఇంక మేడ మీద తీసుకెళ్ళి అన్ని ఆరబెట్టేసుకున్నాడు అనమాట. బాగానే చేస్తాడు, మూడు ఉండాలన్నమాట. లేదంటే నా పని అయిపోయింది అంటే అయిపోయిందంటే పేజీ పెడతాడండి, అంతే. చిరాకు వచ్చేస్తుంది ఒక్కోసారి. గట్టిగా కసిరానంటే ఏడుస్తాడు, ఇంకా అంతే వచ్చి సుశాంత్కి. ఇంక ఇది వచ్చేసి ఇంకేదో మాట్లాడేస్తున్నాను. అంటే బిర్యానీ చేస్తాను అనమాట. శశికి బిర్యానీ హాస్టల్ నుంచి వచ్చాడు కదా, మనకు బిర్యానీ చేయని అన్నాడు అని చెప్పేసి చికెన్ తెచ్చుకున్నాడు అండ్ వెజిటేబుల్స్ తెచ్చుకున్నాడు. నేను చెప్పేసి చికెన్ మామూలు దమ్ బిర్యానీ కాకుండా నార్మల్ అనమాట. నాకు ఇంట్లో చేసుకున్నది చాలా ఇష్టం, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ వస్తుంది, చక్కగా అందరూ తినచ్చు అండ్ ఈవినింగ్ తినచ్చు, నైట్ తినచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు తినచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అండ్ పీసెస్ ఎక్కువ ఉంటుంది సరిపోతుంది. తర్వాత వచ్చేసి షేర్వా చేశాను అందులోకి, ఇంకా షేర్వాతో ఇంకా తిన్నాను అనమాట. మా పిల్లలకి అలాగే ఇష్టం. సో ఇది నా బ్లాగ్ అండి. Please like, share and subscribe. Bye. అంతా అయిపోయింది. ఇంకా తర్వాత రోజు భోగి పండుగ కదా అని చెప్పేసి ముగ్గులు పెడుతున్నా అని చెప్పేసి ముగ్గులు పెడుతున్నాం అనమాట. ఇంకా మా ఇంకా తో మా తోటి వాళ్ళు ఇంకా ముగ్గులు పెడుతున్నారు. ఇంకా మేము ఇంకా పైన పనులన్నీ మేము చూసుకున్నాం. తర్వాత వచ్చేసి మేము ఇంకా ఇవన్నీ కూడా ఇల్లంతా కూడా మేము కింద ఇల్లున్న అంతా కూడా కడిగి కడిగామన్నమాట అండి. మా బావ, నేను, మా శశి గట్రా కడిగామన్నమాట. ఇంకా మొత్తం అన్ని ఇల్లంతా మళ్ళీ తడిబట్టలు పెట్టి క్లీన్ చేసి మొత్తం ఇంటి పని అంతా చేసుకున్నాం. ఇంకా మేము వచ్చేసి ఇంకా బయట ముగ్గులు వేసుకుంటూ సరదాగా అటు ఇటు తిరుగుతూ, పెద్ద ఎవరు లేరు అంటే సం భోగి రోజు నైట్ పెడతారనమాట. మేము ముందు రోజు నైట్ కూడా పెట్టాము, తర్వాత భోగి రోజు నైట్ కూడా పెడతాం అనమాట ముగ్గు. చంద చందమామ చూస్తే ఎంత అందంగా అనిపించింది అంటే నిజంగా బాగా అనిపించింది అనమాట. ఇంకా మేము ఇలా ఇంకా రోడ్ మీద ఇంకా అలా చిట్ చాట్ వేసుకుంటూ సరదాగా అటు ఇటు తిరుగుతూ నవ్వుకుంటూ ఇంకా అలా అయిపోయింది అనమాట. పిల్లలు గట్రా ఇంకా ఆడుకున్నారు. మా సుశాంత్ వాళ్ళు పడుకుని పోయారు అనమాట. ఇంకా నా మధ్యలో నా కామెంటరీ అనమాట. ఇంకా అలా అయిపోయింది.
మా స్మైలీ వచ్చేసి ముగ్గు పెట్టింది. వాళ్ళ వాళ్ళ అమ్మేమో భోగి ముగ్గు పెడితే ఎవరి జోగి ముగ్గు పెట్టింది అనమాట. బాగా పెట్టింది. ఇంక ఈ ఏజ్లో కూడా అలా పెట్టడం గ్రేటే. కలర్స్ కూడా తను అన్ని చూసుకుని సూర్యుడు పెట్టింది అండ్ సన్ పెట్టింది, చెరుకు గడ కూడా పెట్టింది అనమాట. అది లోటస్ వచ్చి మంటో తెలియట్లేదు. ఇంకా మా శశి వచ్చేసి ఇంక మేము బయట తిరుగుతున్నాను అంటే లోపలంతా నేను ఆల్రెడీ కడిగేసి వచ్చాను. శశి అంత గోకుతున్నాడు అనమాట పెయింటింగ్లు అన్ని. నువ్వు ఇక్కడ ఉండి ఏం చేస్తున్నావు లోపల రాకంటే డాడీ ఎలా చేస్తున్నాడు కదా అంటే సరదాగా కొంచెంసేపు ఏదో సమయం దొరికినప్పుడు అందరూ సరదాగా ఉన్నప్పుడు ఇంకా నేను వచ్చాను అనమాట. ఇది ఇది మా ఊడు క్లాస్ అనమాట నాకు. నువ్వు బాగానే చిట్ చాట్ చేస్తున్నావు, అక్కడ డాడీ నేను చాలా కష్టపడుతున్నావు అని చెప్పేసి నేను అలా ఏం లేదని నేను చేశాను అనమాట. చేసే కొంచెం అలా వచ్చాను. ఇక్కడ వచ్చేసి నేను మా తోటకోళ్ళు కూర్చొని ముగ్గు పెడుతుందేమో అనుకున్నాం, భలే సరదాగా అయింది. ఎవరైనా చూసారంటే వేరే ఏదో ముగ్గు అనుకుంటారనమాట. నేను చెప్పకూడదు, మీకే మీరే చేసుకోండి. ఇంక తర్వాత వచ్చేసి ఇంకా భోగి మంట కోసం అని చెప్పేసి ఇవన్నీ తెచ్చారనమాట అండి. అందరూ వేసుకునేలా చేస్తాం అనమాట. ప్రతి ఇయర్ ఇలాగే చేసుకుంటాం. ఇంకా దాని చుట్టూరు ఇంకా ముగ్గులు వేసేసి కలర్లు వేసేసి ఇంకా మేము అటు ఇటు తిరుగుతాం. క్లైమేట్ అయితే భలే ప్రశాంతంగా ఉంది. రోడ్డు మీద అక్కడక్కడ తిరుగుతున్నారులేండి. ఇంకా పండగ చేసుకుని ఇంకా పన్నెండింటి వరకు కూడా అలా తిరుగుతూనే ఉంటారు. ఇంక ఇది వచ్చేసి సరదా కామెడీ ఏంటంటే అక్కడ ముగ్గు అక్కడ భోగి మంట కోసం అన్ని చెక్కలు అన్ని పెట్టారు కదా.
ఇక్కడ ఏమైందంటే మాతో అక్కడ
భోగి మంట వేసుకునే దగ్గర అక్కడ ఒక అతను అలాగా కదలకుండా అలాగా ముసుగు కప్పుకుని తొంగిని చూస్తున్నాడు అనమాట. మేము మాకు భయం వేసింది, కదలట్లేదు మెదలట్లేదు ఏంటా అని చెప్పేసి చూసి చూడటానికి మా తోటికోడలు వెళ్ళింది. తీరా పోతే అది మనిషి కాదనమాట. అక్కడ భోగిమంట వేయడానికి వేసిన వాటిలో ఒకటి దొంగ అది ఉంటది కదా ఎండిపోయింది, అక్కడ పెట్టారు స్పేర్ గాని. చాలా ఫన్నీగా జరిగింది, చాలా సిల్లీగా జరిగిందంట. So please like, share and subscribe అండి. Bye bye, happy Bhogi.